హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ బబ్బు తెలుగు టిప్స్ ఈరోజు ఈజీగా హ్యాండ్ వాష్ ఎలా తయారు చేసుకోవాలని చూపించాలనుకుంటున్నానండి ఇది చాలా అంటే చాలా ఈజీగా చాలా తక్కువ ఖర్చు అయితే అయిపోతుంది మనకి మనం బయట కొనాలంటే చాలా కాస్ట్ ఉంటుంది కదండి అంత ఖర్చు పెట్టక లేకుండా ఇంట్లోనే చాలా సులువుగా హ్యాండ్ వాష్ ఎలా తయారు చేసుకోవాలని అయితే చూపిస్తాను తప్పకుండా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూసేయండి ఫస్ట్ నేను ఒక డెటాల్ సోప్ అయితే తీసుకున్నాను ఇలా డెటాల్ సోప్ తీసుకుని దీన్ని చాలా సన్నగా అయితే తురుముకోవాలి మనం తొంద తురుముకొని పెట్టుకుంటే కనుక చాలా ఈజీగా మెల్ట్ అయిపోతుందండి ఇది ఒక పక్కన అయితే చాలా సన్నగా వస్తుంది ఒక పక్కన చాలా లోవుగా ఈ గ్రేటర్ రెండు రకాలుగా వస్తుందండి మాది కానీ దాంట్లో చాలా సన్నగా వచ్చే దాంట్లో అయితే మాత్రం అలా తురుము పట్టుకోవాలి మనం ఫస్ట్ మొత్తం ఈ సోప్ తురిమితే చాలా ఈజీగా హ్యాండ్ వాష్ అయితే తయారైపోయినట్టే అండి వితిన్ టెన్ మినిట్స్లో అయితే అయిపోతుంది ఇప్పుడు హ్యాండ్ వాషెస్ కొనాలంటే చాలా అంటే చాలా కాస్ట్లీగా ఉంటున్నాయి ఇటువంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో చాలా ఎక్కువ ఉన్నాయండి ఒక్కసారి నా ఛానల్ విజిట్ చేసి చూసి నా ప్రీవియస్ వీడియోస్ చూసి మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఇలా చక్కగా మనం మొత్తం ఒక సోప్ తురిం పెట్టేసుకోవాలి ఇదైతే నేను డెటాల్ కొద్దిగా పెద్ద సోప్ తీసుకున్నాను ఇదే సోప్తో నాకు రెండు బాటిల్స్లో లిక్విడ్ అయితే అవుతుందండి ఇప్పుడు హ్యాండ్ వాష్ అదే మనం చిన్న సోప్ తీసుకుంటే ఒక బాటిల్లో అయితే అవుతుంది చక్కగా నేను చెప్పిన మెజర్మెంట్స్ అయితే చేయండి చాలా చక్కగా అయితే చక్కగా వస్తుంది మీకు ఆ పెద్ద సోపు అయితే మాత్రం మనం తీసుకుని తూరం పట్టున్నాం కదా ఒక లీటర్ వాటర్ అయితే మనం తీసుకోవాలి ఇవి డ్రింకింగ్ వాటర్ తీసుకోవాలండి అంటే మినరల్ వాటర్ మనం తాగేది సాల్ట్ వాటర్ అయితే తీసుకోకూడదు ఒక లీటర్ వాటర్ అయితే తీసుకోవాలి పెద్ద సోప్ మనం ఒక లీటర్ తీసుకోవాలి అదే చిన్న సోప్ అయితే అందులో సగం మీకు తెలిసిందే కదా తీసుకుని చక్కగా మనం బాయిల్ అయితే చేసుకోవాలి ఇలా బాయిలింగ్ చేసుకు వచ్చిన తర్వాత మనం స్టవ్ అయితే ఆపేయాలి ఇంకా స్టవ్ ఆపిన తర్వాత బౌల్ అయితే మాత్రం కొద్దిగా పెద్ద తీసుకోవాలి ఇలా కొద్దిగా పెద్ద బౌల్ తీసుకుని దీంట్లో మనం బాయిల్ చేసిన ఒక లీటర్ వాటర్ ఉంది కదా ఈ ఒక లీటర్ వాటర్ అయితే మొత్తంగా వేసేసుకోవాలి కానీ మనం వేడి నీళ్ళతోనే చేయాలండి చన్నీళ్ళతో అసలు చేయకూడదు వేడి నీళ్ళతోనే చాలా ఫోమీగా చాలా చక్కగా అయితే వస్తుంది ఇప్పుడు మనం పెట్టుకునే సోప్ మొత్తం ఈ వాటర్లో అయితే వేసేయాలి హ్యాండ్ వాషెస్ చాలా రకాలుగా చేయొచ్చండి ఇందులో నేను ఒక మెథడ్లో అయితే ఒక హ్యాండ్ వాష్ చూపిస్తున్నాను మీకు నచ్చితే మీకు కావాలంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ ఇచ్చేయండి తప్పకుండా మీకు నచ్చిన ఫ్లేవర్స్తో కూడా నేను చేయగలను ఇది చక్కగా కరిగే వరకు ఒక విస్కర్ కానీ ఒక స్పూన్ కానీ తీసుకుని మనం అయితే కలుపుకోవాలి వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా స్పూన్తో కానీ వెసుకతో కానీ కలుపుకుంటే చక్కగా కరిగిపోతుంది మొత్తం కరిగే వరకు కలుపుకోవాలి ఇలా కరిగిన తర్వాత ఎలా ఉంటుంది ఇప్పుడు గరిటితో కలిపి అయితే చూపిస్తున్నాను మీకు ఇలా లిక్విడ్గా అయితే ఉంటుంది ఒక లీటర్ వేడి నీళ్ళు అలాగే ఒక డెటాల్ సోప్ ఇది మొత్తం చక్కగా కరిగిపోయింది కదా ఇప్పుడైతే మనం దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి అంటే వడపోసి జాలి ఉంటుంది కదా దాంతో అయితే మాత్రం చక్కగా వడపోసేసుకోవాలి ఫస్ట్ ఎందుకంటే సోప్ పీసెస్ ఉన్నా ఏదైనా నలకలు అవి ఉన్నా సరే నలకలు అయితే ఉండవు అనుకోండి సోప్ పీసెస్లో అది ఉంటే మళ్ళీ బాగుండదు కాబట్టి చక్కగా అయితే మొత్తం అంతా వడపోసేసుకోవాలి క్లాస్లో ఏమైనా సోప్లో ఉన్నా మనం స్పూన్తో అంటే కనుక ఇంతకైతే మొత్తం దిగిపోతుంది పైన పేస్ట్ లాగా అయితే దిగిపోతుంది ఇలా చక్కగా మొత్తం కరిగిపోయింది కదా ఇప్పుడు లిక్విడ్ అయితే మాత్రం ఇలా వచ్చింది ఎలా వచ్చింది ఈ లిక్విడ్ ఇంకొకసారి కలిపి చూస్తే ఫస్ట్లో అయితే ఇలా పల్చగా ఉంటుందని తర్వాత చాలా చక్కగా అయితే అయిపోతుంది దీంట్లో మనం ఒక స్పూను కొబ్బరి నూనె అయితే వేసుకోవాలి కొబ్బరి నూనె లేదా గ్లిజరైన్ అయితే వేసుకోవచ్చు గ్లీజరైన్ ఇంట్లో లేకపోతే ఒక స్పూన్ కొబ్బరి నూనె వేసుకోవాలి కొబ్బరి నూనె వేసుకోవడం వల్ల మన హ్యాండ్స్ వాష్ వాష్ చేసుకున్నప్పుడు చాలా మాయిశ్చరైజర్గా అయితే ఉంటుంది చేతులకు ఎటువంటి హాని జరగకుండా చాలా స్మూత్గా కూడా ఉంటుంది అలాగే ఒక స్పూను రోజు వాటర్ కూడా వేసుకుంటున్నాను నేను ఈ రోజు వాటర్ వేసుకోవడం వల్ల మన నెయిల్స్ అది ఎక్కువగా మన హ్యాండ్ వాష్ చేసిన నెయిల్స్ అవి చాలా స్ట్రాంగ్గా ఉండడం చాలా చక్కగా ఉంటాయండి నెయిల్స్ అలాగే హ్యాండ్స్ కూడా చాలా స్మూత్గా అయితే ఉంటుంది హ్యాండ్ వాష్కి దానికోసం ఒక స్పూన్ అయితే మాత్రం రోజు వాటర్ కూడా వేసుకోవాలి రోజ్ వాటర్ కూడా వేసుకుని మొత్తం అంతా బాగా కలిసే వరకు కలుపుకోవాలి ఈ రోజు వాటర్ అలాగే కోకోనట్ ఆయిల్ వల్ల అయితే మాత్రం చాలా మాయిశ్చరైజర్గా హ్యాండ్స్ ఉంటాయి దానికోసం తప్పకుండా ఇవి రెండు వేసుకోవాలి తర్వాత మంచిగా స్మెల్ రావడం కోసం హ్యాండ్స్ చక్కగా స్మెల్ రావడం కోసం అయితే మాత్రం ఒక కంఫర్ట్ ప్యాకెట్ అయితే ఒకటి కట్ చేసి వేస్తున్నాను నేను ఇదైతే ఆప్షనల్ అండి మీ ఇష్టం మీకు డెటాల్ స్మెల్ చాలు అంటే కానీ డెటాల్ వేసుకోవచ్చు లేదంటే కంఫర్ట్ వేసుకోవచ్చు ఒక ప్యాకెట్ కంఫర్ట్ అయితే వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి మళ్ళీ ఆల్రెడీ సోప్లో డెటాల్ స్మెల్ ఎలానే ఉంటుంది కాబట్టి డెటాల్ సోప్ తీసుకున్నాను కాబట్టి కొద్దిగా కంఫర్ట్ వేస్తే రెండు కూడా మంచి సువాసన అయితే వస్తుందండి హ్యాండ్ వాష్ కన్నా మంచి స్మెల్ అయితే వస్తుంది ఇలాగా ఇలా మొత్తం మిక్స్ చేసుకుని మనం ఒక మూడు గంటలైతే పక్కన పెట్టేసుకోవాలి మూడు గంటల పక్కన పెడితే అలా టైట్గా అయితే అయిపోతుంది ఇది మనం ఒక స్పూన్తో కానీ విసుకరుతో కానీ చక్కగా విసుక్ చేసుకోవాలి అంటే ఇది ఒక స్మూత్గా అయ్యే వరకు మనం చేసుకోవాలిలా గట్టిగా ఉంది కదా మొత్తం అంతా హ్యాండ్ వాష్ లాగా లా అయితే వస్తుంది అలా అయితే చేసుకోవాలి ఒక టూ మినిట్స్ చేస్తే చక్కగా అయితే అయిపోతుంది మన హ్యాండ్ వాష్ అయితే రెడీ అయిపోయినట్లే చూడండి ఎంత చక్కని హ్యాండ్ వాష్ రెడీ అవుతుందో మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి ఇలా హ్యాండ్ వాష్ తయారు చేసుకుని మనం బాటిల్లో కనుక స్టోర్ చేసి పెట్టుకుంటే ఈ పెద్ద సోప్తో చేసుకున్న దగ్గర దగ్గర టూ మంత్స్ అయితే వస్తుందండి డైలీ వాష్ చేసుకున్న టూ మంత్స్ అయితే వస్తుంది అదే చిన్న సోప్తో కనుక చేసుకుంటే వన్ మంత్ అయితే తప్పకుండా వస్తుంది చూసారు ఎంత మంచి టెక్చర్ వచ్చిందో మీకు ఇంత గట్టిగా వద్దు కొద్దిగా లిక్విడ్గా కావాలంటే కనుక ఈ టై టైంలోనే మనం కొద్దిగా గోరువెచ్చని నీళ్లు పోసుకుని చక్కగా మళ్ళీ విస్క్ చేయాలి స్పూన్తో కలిపిస్తే కొద్దిగా పలచగా అయితే వస్తుంది నాకైతే ఈ టెక్స్చర్ ఉండడం అయితే చాలా ఇష్టం ఎలా అయితేనే చాలా బాగుంటుందండి ఇది ఇప్పుడు మనం ఏదన్నా ఒక ఓల్డ్ హ్యాండ్ వాష్ డబ్బా కానీ షాంపూ డబ్బా కానీ ఉంటే కదా అటువంటి డబ్బా తీసుకుని మనం ఆ డబ్బాలైతే వేసుకోవాలి ఈ హ్యాండ్ వాష్ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ రెడీ చేసుకోవచ్చు అండి అలాగే అందరూ కూడా హ్యాండ్ వాష్ అయితే చేసుకోవచ్చు చేతులకు ఎటువంటి హాని కూడా కలగదు ఇది అయితే నాది హామీ ఎందుకంటే నేను ఎప్పటి నుంచో వాడుతున్నాను కాబట్టి నాకైతే ఒక డబ్బా అయితే ఫుల్ అయిపోయింది అలాగే ఇంకొక డబ్బాలు కూడా వేసుకున్న రెండు డబ్బాలు అయితే అయిందండి ఇలా చక్కగా టైట్గా మూత తిప్పేసుకుంటే కనుక మంచి హ్యాండ్ వాష్ అయితే రెడీ అయిపోయింది చూసారా దీంట్లోనే చాలా రకాలుగా అయితే చేసుకోవచ్చండి ఒక టైప్ అయితే నేను ఇప్పుడు చూపిస్తున్నాను మిగిలింది మీకు కావాలని నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి తప్పకుండా అది కూడా ఎలా చేయాలని అయితే చూపిస్తాను మీకు ఇది పెద్ద డబ్బా అండి హ్యాండ్ వాష్ కన్నా పెద్దసే షాంపూ డబ్బా అనమాట అది కానీ చాలా ఎక్కువ వచ్చింది ఈ రెండు కూడా నాకు టూ మంత్స్ పైన అయితే వస్తాయి లో ఉంటే కనుక ఎక్కువగా హ్యాండ్ వాష్ వాడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళు ఎలా ప్రెస్ చేసి ఎక్కువగా వాడినా మనకు త్వరగా అయితే కంప్లీట్ అవ్వదు మనకు డబ్బుకు డబ్బు ఆదా చేసుకోవచ్చు అలాగే ఇంట్లోనే మనం చేసుకున్నామన్న తృప్తి కూడా మనకు ఉంటుందండి వీడియో మీకు నచ్చిందండి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి ఇటువంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో చాలా ఉన్నాయి తప్పకుండా ఒకసారి చూసి నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోద్దు మీ అందరికీ కూడా మన బబ్బు తెలుగు టిప్స్ అయితే మాత్రం వెల్కమ్ ఎప్పుడూ చెప్తూనే ఉంటుందండి హ్యాండ్ వాష్ చాలా తిగ్గా ఉంది కదా చాలా బాగుంది కాబట్టి నేనైతే మీకు వాటర్లో వాష్ చేసి కడిగి కూడా చూపిస్తాను మీకు ఈ కోవిడ్ అది వచ్చిన దగ్గర నుంచి ఎక్కువగా హ్యాండ్ వాష్ శానిటైజర్ ఇటువంటి అయితే చాలా ఎక్కువగా అప్పటి నుంచి వాడుతూనే ఉన్నాం కదా మనం అలాగే మీకు నెక్స్ట్ వీడియోలో తప్పకుండా శానిటైజర్ ఎలా చేయాలని చూపిస్తాను మీకు ఈ రోజుకి ఇదేనండి వీడియో మనకి మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మై ఛానల్ ఓకే బాయ్ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మై ఛానల్